మహాసేన రాజేష్ కు పలువురు పరామర్శ. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఉత్తకంచి గ్రామానికి చెందిన జాతీయ మహాసేన రాజేష్ వ్యవస్థాపక అధ్యక్షుడు, టిడిపి అధికార ప్రతినిధి మహాసేన రాజేష్ ను పలువురు కూటమి నాయకులు, మహాసేన అభిమానులు పరామర్శించారు.
మహాసేన రాజేష్ తండ్రి సరిపెల్ల సాధు సుందర్ సింగ్ ఇటీవల అనారోగ్యంతో మృతి చెందారు. గురువారం ఉత్తర కంచిలో సంతాప సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ మహాసేన మాట్లాడుతూ, నా తండ్రి మృతితో దుఃఖ సాగరంలో ఉన్న నన్ను నాకెంతో ఓదార్పునిచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబుకి, మంత్రి లోకేష్ కు, మంత్రులకు, కూటమి నాయకులకు, వివిధ ప్రముఖులకు, మహాసేన కుటుంబానికి ఆయన ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమానికి పెనమలూరు ఎమ్మెల్యే బోడే ప్రసాద్, మాజీ మంత్రి పీతల సుజాత, టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు రెడ్డి సుబ్రహ్మణ్యం, టీడీపీ ఎస్సీసీఎల్ నాయకుడు కొల్లాబత్తుల అప్పారావు, బూరిగ ఆశీర్వాదం మహాసేన సభ్యులు అధిక సంఖ్యలో మహాసేన రాజేష్ అభిమానులు పాల్గొన్నారు.
తిరిగి వాటిని కొట్టడానికి కావాలి.
అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారు మా చిన్నాన్నగారు కృపానందరావు గారికి, అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసిన దైవ సేవకులందరికీ, విచ్చేసిన బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. Thank you so much. ఈ కార్యక్రమాన్ని నిజానికి పదకొండు రోజులకి పెట్టాం ఈ కార్యక్రమం. ఈ పదకొండు రోజులు కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి, తెలంగాణ నుంచి, చాలా రకరకాల ప్రాంతాల నుంచి వారు పని కట్టుకుని మా ఇంటికి వచ్చి నన్ను పరామర్శించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఈ పదకొండు రోజులు నేను కనీసం ఇంట్లో కూడా వెళ్ళే సమయం లేకుండా అంతమంది ఈ చిన్న గ్రామానికి వచ్చి మాకు ఆదరణ కలగజేశారు. అలాగే ఈ కార్యక్రమాన్ని మొదటి నుంచి, నాన్నగారు చనిపోయిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా దగ్గరుండి ఇంటి పెద్దగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళిన మా చిన్నాన్న కాశీ కృపానందరావు గారికి ముందుగా వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ సంఘస్థులందరికీ కూడా, అలాగే ఈ పదకొండు రోజులు కూడా నా సొంత కుటుంబ సభ్యులుగా ప్రతిరోజు రోజుకొకరు నా కుటుంబానికి ఆహారాన్ని అందజేసి నన్ను గుండెల్లో పెట్టుకుని చూసిన నా గ్రామస్తులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. నేను ఈ పదకొండు రోజుల పరామర్శతో కాస్త నీరసించిపోవడం జరిగిందండి. అయితే ఈ కార్యక్రమం మొత్తాన్ని తమ భుజాల మీద వేసుకుని నడిపించిన మా నా తమ్ముళ్ళు, పేర్లు చెప్పలేను ఒకళ్ళిద్దరని, అలా ఈ కార్యక్రమాన్ని మొత్తం నాకు అసలు ఒక చిన్న ఇబ్బంది కూడా కలగజేయకుండా కార్యక్రమాన్ని మొత్తం ఏర్పాటు చేసిన నా మహాసేన తమ్ముళ్ళకి, అలాగే నా బంధుమిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి.
అన్నిటికీ ముఖ్యంగా ఈ రోజున నాకు తెలిసి అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ ఇక్కడ ఉందరండి. కాకపోతే ఈరోజు అసెంబ్లీ సెషన్ జరగటం వల్ల వారందరూ ఫోన్లు చేశారు. అయినా ఇంకా కొద్దిమంది వస్తున్నారు. ఎవరైతే ఈరోజు అసెంబ్లీకి అటెండ్ అవ్వలేదో వారు మాత్రం అంత దూరం నుంచి ఇంత దూరం పని కట్టుకుని వచ్చారు. ఇదంతా జరగడానికి ముఖ్య కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి నారా లోకేష్ గారు అండి. నా తండ్రి గారు ఇక్కడ చనిపోయిన వెంటనే వారు అక్కడి నుంచి రాజేష్ మహాసేన్ గారు తండ్రి గారు చనిపోయారు, వారికి నా ప్రగాఢ శ్రద్ధాంజలి తెలియజేస్తున్నానని ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేశారండి. ఇంత మంచి కుటుంబాన్ని నాకు అందించిన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వాళ్ళకి ఎప్పుడు కూడా నేను రుణపడి ఉంటానని తెలియజేస్తున్నానండి. మా నాన్న అంటే చాలామంది చాలా రకాలుగా చెప్పారు, కానీ మా నాన్న ఒక సాధారణమైన తండ్రి, అందరు తండ్రి లాంటి వాడే సాధారణమైన తండ్రి అండి. కాకపోతే ప్రతి కొడుక్కి వాళ్ళ తండ్రి ఒక హీరోయే. ఇందాక మా ప్రభాకర్ అన్నయ్య గారు చెప్పారు, తమ్ముడు రాజేష్ని ఒక హీరోని అందించారు నాకు మనకి సాధు సుందర్ సింగ్ గారు అని. కానీ నిజానికి నాకు హీరో ఎవరంటే మా నాన్నే అండి. మా నాన్నని మా చిన్నాన్న కానీ మా బంధువులు కానీ చాలామంది గద్దించే వాళ్ళు ఎలా పడితే అలా వెళ్తున్నారు, గొడవలు తెస్తున్నారు, నువ్వు భయం చెప్పరా అని అని పెంచుతూ చెప్తున్నా కూడా మా నాన్న మాకు ఏ రోజు భయం అంటే ఏంటో తెలియకుండా పెంచాడండి. భయం అనేది ఎప్పుడూ చెప్పలేదు, ధైర్యమే చెప్పాడు. అవతల వాళ్ళు ఎలాంటి వాళ్ళన్నా, ఎంత బలమైన వాళ్ళన్నా ఏదైనా సరే ఎల్రా పెద్ద నేను చూసుకుంటాను, ఎల్రా పెద్దోడా ఎల్రా పెద్దోడా అన్నమాటే. ఇప్పుడు కేజీఎఫ్ అనే సినిమాలో ఇప్పుడు చూపించారండి తల్లిని, ధైర్యవంతురాలైన తల్లిని. కానీ నేను నలభై ఐదు సంవత్సరాల క్రితమే చూశానండి అంత ధైర్యవంతురాలైన తల్లిని. మా అమ్మ ఎప్పుడూ కూడా నేను అల్లరి చిల్లరగా మాట్లాడినా, అల్లరి చిల్లర తిరిగినా, ఏ గొడవ తెచ్చినా సరే ఎప్పుడూ నాకే సపోర్టు. అందరూ తిట్టేవారు, ఆడు తప్పు చేస్తున్నా కూడా మీరు ఆడికే సపోర్ట్ చేస్తున్నారు, తప్పు చేస్తున్నా ఆడికే సపోర్ట్ చేస్తున్నారండి. మా నాన్న చిన్నప్పుడు మా చిన్నాన్న, మా మామయ్య, మా తాతయ్య, మా వెంకటస్వామి తాతయ్య, మా నాగరాజ్ తాతయ్య, గుండమణి తాతయ్య, చంద్ర తాతయ్య, చాలా పెద్ద కుటుంబం అండి ఇది. అప్పట్లో పద్నాలుగు ఎకరాల వ్యవసాయం. మా నాన్న చదువుకున్నా సరే ఉద్యోగానికి వెళ్ళొద్దు, మన దగ్గరే చాలా మంది పనిచేస్తుంటే ఉద్యోగానికి ఏంటరా అని మా మా తా మా నాన్నమ్మ మా తాతయ్య ఆయన ఉద్యోగం కూడా మానిపించి ఇక్కడ ఉంచితే వీళ్ళు చక్కగా ఆ కుప్పలు ఊడ్చుకోవటం, ఓ రెండు మూడు బస్తాలు అమ్మటం, ఎద్దులు బళ్ళి కట్టడం, సినిమాలకు వెళ్ళడం. నిజంగా మాకున్నంతలో జమీందారుగా బతికాడు మా నాన్న అయితేనే. జమీందారే చిన్నప్పటి నుంచి. ఆయన పాలకాపులను చూశాడు, వందల మందిని చేలో పని చేయించాడు, ఎకరాలు ఎకరాలు వ్యవసాయం చేశాడు, ఎప్పుడు జమీందారుగానే బతికాడు. కానీ ప్రతి కుటుంబంలో కూడా ఒక బాధ వస్తుందండి, ఒక కష్టాలు వస్తాయి. మా నాన్న కూడా చాలా కష్టాలు పడ్డాడు, నేను చాలా కష్టాలు పడ్డాను. నా కష్టాలు కూడా తర్వాత పెడతాం. కానీ అంత వ్యవసాయం చేసి జమీందారులో బతికిన మా నాన్న ఒకనొక టైం వచ్చేలోకి సెక్యూరిటీ గార్డుగా పనిచేశాడండి.
మా అమ్మని తీసుకుని సెక్యూరిటీ గార్డ్గా పనిచేశాడు ఆయన. నాకు మొన్న గుర్తొచ్చింది, మొన్న రాత్రి అయితే బోరు బోరు అని ఏడ్చాను నేను. చనిపోయిన రోజు కూడా ఏడలేదు. కానీ నేను నేను నాకు పెళ్ళి అయిపోయింది, నేను కష్టాల్లో ఉన్నాను, మా నాన్న కష్టాలు తీర్చే పరిస్థితి లేదు నాకు అప్పుడు. వాళ్ళు చూడడానికి వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ హ్యాంగర్కి షర్ట్ ఏలాడదీసి ఉందండి. ఏంటన్నా షర్ట్ అంటే అది సెక్యూరిటీ గార్డ్ షర్ట్. పద్నాలుగు ఎకరాలు జమీందారులో బతికిన మా నాన్న ఆయన కష్టాలు కూడా పడ్డాడండి మా కోసం. కష్టాలు పడ్డాడు, అవమానాలు పడ్డాడు. కానీ ఏ రోజు ఒరే పెదబాబు ఇలాగ అయిందిరా అని కానీ, ఒరే హారిక మాకు ఇలాగ ఇబ్బందిగా ఉందని కానీ ఏ రోజు మా దృష్టికి తీసుకెళ్ళలేదండి వాళ్ళిద్దరు. ఎన్ని కష్టాలన్నా వాళ్ళే భరించారు. నేను కూడా అప్పుడు చాలా దుర్భరమైన పరిస్థితులు ఉండేవాడిని. మా అమ్మ నన్ను బాగా చూసుకోవాలి, వాళ్ళు ఎప్పుడో ఎన్నో కష్టాలు పడి ఉన్నారు, ఎన్నో కష్టాలు పడి ఉన్నారని నేను చాలా ప్రయత్నించాను. ఆ టైంకి నేను నిలదొక్కుకోలేని పరిస్థితి. సరిగ్గా నేను నిలదొక్కుంటున్నాను, మా నాన్న బాగా చూసుకుందాం, మా అమ్మ ఎలాగ చచ్చిపోయింది, కనీసం మా నాన్న చూసుకుందాం అనే టైంకి మా నాన్న మంచాన్ని పడిపోయాడు. మంచాన్ని పడిపోతే మనం ఏం చేసినా ఎంత చూసినా ఆ మంచాన్ని కట్టినట్టు ఉండిపోయాడు మూడున్నర సంవత్సరాలు. పొద్దున్న లెగితే చేలోకి వెళ్ళడం, ఇంట్లో కూడా ఉండేవాడు కాదండి మా నాన్న. ఎప్పుడెప్పుడు చేలోనే, మా తాతలు కూడా ఎప్పుడు చేలోనే, వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తే పండగకు వచ్చినట్టు వచ్చేవారు. అలాంటి వాడు అలా మూడున్నర సంవత్సరాలు మంచాన్ని పడిపోయి ఉన్నప్పుడు మా నాన్న చూడడానికి వెళ్ళడానికి ఇలా గోడ పక్కనే మా నాన్న ఉండేవాడు. ఆ గోడ పక్క నుంచి నేను వెళ్ళేవాడు. మా నాన్న ఎక్కడున్నాడు అనుకున్నాడు కానీ చూసేవాడు కాదు. చూస్తే ఆ రోజు ఆ మరుసటి రోజు ఆ మరుసటి రోజు కూడా మనసంతా మా నాన్న ఎలా ఉండేవాడు, ఇవాళ మంచం మీద ఎలా ఉండిపోయాడు, ఎలా అయిపోయాడు ఏంటని చెప్పి చాలా బాధపడ్డానండి నేను. ఏ తండ్రి అయినా ఏ